Hello friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చేస్తున్న వంటకం ఏంటంటే స్ట్రీట్ స్టైల్లో చికెన్ పకోడా అండి. అదే పనిగా రోడ్ సైడ్ చికెన్ పకోడా తెచ్చుకుంటారు కదా, చాలా రుచిగా ఉంటుంది కదా. ఆ రుచి మనం కూడా ట్రై చేసేద్దాం అనుకుంటే ఈ వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. ఒక చిన్న చిట్కాతో ఆ టేస్ట్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట. అది ఎలానో నా వీడియోలో చూసేయండి, ఎండింగ్ వరకు చూడాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు ఉప్పు నీటిలో నానబెట్టానండి. ఒక అరగంట ఉప్పు నీటిలో నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మసాలాలన్నీ మనం పేస్ట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు చికెన్ని ఒక బౌల్లో వేసేసుకొని చక్కగా డ్రై అయ్యేంత వరకు పెట్టుకోవాలండి. నీరంతా ఇంకిపోయేదాకా మనము ఏదైనా స్ట్రైనర్లో వేసి స్ట్రైన్ చేసేసుకొని తీసేసుకోవాలన్నమాట చికెను. చికెన్ లవర్స్కి అయితే మీరు ట్రై చేయండి. మసాలా అంతా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే నైట్ రోజు కొంచెం కొంచెం చేసుకోవచ్చు అనమాట. ఒక 1 వీక్ వరకు ఏం పాడవదు. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా పేస్ట్ వేసుకోవాలండి. ఇది అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇందులోనే నార్మల్ మసాలాలు, ధనియాల పొడి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం పొడి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నేను ఎక్కువే వేస్తున్నానండి. చికెన్ పకోడాలో కారం పొడి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే పెరుగు అవన్నీ వేస్తాం కదా. ఇది వచ్చేసి శరవణ చికెన్ మసాలా అండి. ఇది ఎక్కువగా చికెన్ పకోడాకి యూస్ చేస్తాను నేను. ఇది యూస్ చేసిన తర్వాత కార్న్ఫ్లోర్ అయితే అసలు యూస్ చేయాల్సిన అవసరం లేదు, అంత టేస్ట్ ఉంటుంది. లేదు అనుకుంటే కార్న్ఫ్లోర్ యూస్ చేయండి. ఇది వచ్చేసి చికెన్ మసాలా అండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అండి, రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేస్తున్నానండి. బాగా గట్టిగా ఉండే పెరుగు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ నిమ్మ చెక్క వేస్తున్నానండి. నిమ్మరసం వేసేసి మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలండి. చేత్తోనే మీరు చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇది మీరు ఎలా చేయాలి అంటే ఒక ఈవినింగ్కి మీకు కావాలి అనుకుంటే ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈవినింగ్కి మీరు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మినిమం 1 అవర్ అన్నా మ్యారినేట్ అవ్వాలండి. 1 అవర్ మీరు చక్కగా నానబెట్టుకున్నారంటే మసాలాలో చికెన్ ముక్కని చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వస్తుంది.
ఇదంతా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. చక్కగా మసాలా పట్టించేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్, మినిమం 1 అవర్ పెడితే మనకు టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఏంటి నార్మల్గానే చేసావు కదా అనుకుంటున్నారా? లేదండి, ఎండింగ్ వరకు చూడమన్నాను. అందుకే ఒక చిన్న ట్రిక్ ఉంది, అది ఎలానో చూసేయండి. మీకు స్ట్రీట్ స్టైల్ టేస్ట్ కావాలి అంటే ఎండింగ్ వరకు చూసేయాల్సిందే. ఇప్పుడు ఈ మసాలాని మూత పెట్టేసి నేను చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అదేవిధంగా నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తామండి. అంటే నేను ఆఫ్టర్నూన్ కలిపేసుకున్నాను, ఈవినింగ్కి నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి చక్కగా నానింది కదా, మసాలా అంతా ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని చక్కగా వేడైన తర్వాత ఒక్కొక్క ముక్కని అందులో వేసేసుకోవడమే అండి. ఇప్పుడే ఉంది అసలు ట్రిక్, ఆగిపోద్దండి, ఎండింగ్ వరకు చూడండి. ఆయిల్ పెట్టేసుకొని చక్కగా కాగిన తర్వాత ముక్కలన్నిటినీ ఇందులో వేసేసుకుంటాను. వేసుకున్నాక ఏం చేస్తానో చూడండి. నూనె బాగా వేడైంది. ముక్కలన్నిట్లో వేసేసుకొని ముక్కని కంప్లీట్గా బాయిల్ అవ్వకముందే తీసేసి పక్కన గిన్నెలో పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఇది చల్లారిన తర్వాత, దీన్ని కంప్లీట్గా చల్లార్చుకున్న తర్వాత తిరిగి మళ్ళీ అదే ఆయిల్ని వేడి చేసి ఇప్పుడు మీరు చక్కగా ఫ్రై చేసుకోండి. కంపల్సరీ ఫ్రై చేసుకోండి. ఇది కంప్లీట్గా స్ట్రీట్ స్టైల్లో టేస్ట్ అనేది వచ్చేస్తుంది మీకు. ఇది ఓన్లీ బయట రోడ్ సైడ్ చికెన్ పకోడాకి ఇష్టపడి ఇష్టపడి తింటారు కదా, వాళ్ళ కొరకు మాత్రమే అండి. డబల్ బాయిలింగ్ మెథడ్లో చేస్తున్నాను, అంటే డబల్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు కరెక్ట్గా మీకు చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఎందుకంటే ముక్క ఆల్రెడీ ఉడికింది కాబట్టి మీడియంలో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని చూడండి కలర్ఫుల్గా వచ్చింది కదా. నేనైతే కలర్ కూడా యాడ్ చేయలేదు, చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా లోపల సాఫ్టీగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను. బాయ్.